హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో టేస్టీగా అలాగే సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలన్నది అయితే చూద్దాము. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి చికెన్ కర్రీ చేయడం అనేది ఈ రకంగా చేసినట్లయితే, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, లాస్ట్లో ఇలాగ కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, చికెన్ కర్రీ ఎలాగా చేశాను అన్నది అయితే చెప్తాను. సో ఫస్ట్ ఏంటంటే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, అంటే మసాలాలు, పౌడర్స్. ఇప్పుడైతే ఆనియన్స్ ఇట్లా ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసి, ఒక రెండు పచ్చిమిర్చి ఇలాగ కట్ చేసి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ ఆయిల్లో వేసి వేపుతున్నాను. ఇవి కొంచెం వేగాక ఇది అల్లము, ఇంకా వెల్లుల్లి, కొంచెం ఎండు కొబ్బరి అనమాట. సో నేను కొబ్బరి అనేది పౌడర్లో చేసుకుంటాను, కానీ ఈసారి అల్లం వెల్లుల్లిలోనే వేసాను. చికెన్ కడిగి పెట్టుకున్నాను. ఈ పౌడర్ వచ్చేసేసి ఇది కొంచెం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఇంకా కొంచెం జీలకర్ర, ఒక ఇంకా మూడు నాలుగు జీడిపప్పు పలుకులు, కొంచెం ఒక రెండు అంగుళాలు చెక్క, ఇంకా నాలుగైదు ఇవి లవంగాలు వేసి పౌడర్ చేసుకొని ఇలా మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడైతే దీనిలోకి ముందుగా నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా అల్లం వెల్లుల్లి ఇంకా ఎండు కొబ్బరి, ఇది పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది కొంచెం వేగాక ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకోవాలి. మసాలా అనేది వేగాలన్నమాట, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. మసాలా వేగాక ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వాటర్ అనేవి వంపేసుకొని ఇప్పుడైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక పీసెస్కి పట్టేటట్టు మసాలాలన్నీ ఇలాగైతే మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి కావలసిన పసుపు, కారము, ఉప్పు అయితే వేసాను. పసుపు ఒక టీ స్పూన్ వేసాను, కారం ఒక one and half tablespoon అలా వేసాను. ఇంకా కా ఇది ఉప్పు కూడా ఏంటంటే అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. నేనైతే ఒక టే పెద్ద టేబుల్ స్పూన్ కొంచెం వేసాను అనమాట. సో ఇవన్నీ వేసి బాగా ఇలాగ మిక్స్ చేసుకుంటూ వేపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీదే చేస్తున్నాను నేను మొత్తం కూడా. ఒక టెన్ మినిట్స్ అలాగా వదిలేస్తే ఈ చికెన్లో నుంచి వాటర్ అన్నీ కొంచెం ఇంకిపోయి ఆయిల్ చూడండి కనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ మీకు పులుసుగా కావాలా లేకపోతే గ్రేవీగా కావాలా అన్నది చూసుకొని చేసుకోండి. సో ఇప్పుడు నేను వాటర్ అయితే ఇలాగా సరిపడా వేసుకున్నాను. ఇప్పుడు కర్రీ అనేది ప్రిపేర్ అయ్యేలోపు ఈ వాటర్ అన్నీ కూడా ఇంకిపోతాయి. మీకు బాగా పులుసు కావాలంటే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. దానికి సరిపడా ఉప్పు కారాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఫ్లేమ్ అంటే హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా కుక్ చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్ మీద ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకున్నాక ఇప్పుడైతే నేను ముందుగా మసాలా పౌడర్ అనేది చేసుకున్నాను కదా, ధనియా ఇవన్నీ వేసి. సో ఈ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగా స్లో ఫ్లేమ్ మీదే కుక్ చేస్తే ఏంటంటే ఈ మసాలాలో ఉన్న పచ్చితనం అంతా పోతుంది. కొబ్బరి ఇవన్నీ వేసాం కదా, సారీ ధనియాలు పౌడర్ కదా, సో కొంచెం ఇలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేశాక ఇప్పుడు మనము మున్ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే ఇందులో వేసుకోవాలి లాస్ట్లో. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర అనేది లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా.
చూసారు కదా, వాటర్ అన్నీ ఇంకిపోయాయి. మీకు పులుసుగా కావాలంటే మాత్రం ముందుగానే ఫస్ట్లోనే వేసేసుకోండి వాటర్ అనేవి, ఓకేనా? సో చికెన్ అనేది మరీ ఎక్కువ కుక్ అయినా బాగోదు. సో ఎంత కుక్ అవ్వాలో అంతే కుక్ అవ్వాలన్నమాట. సో నాకైతే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర చూసారు కదా, ఇలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. సో ఈ వేడి మీద కొత్తిమీర అయితే మగ్గిపోతుంది. ఇంకేంటి, అయిపోయినట్లే చికెన్ కర్రీ. చాలా టేస్టీగా అలాగే సింపుల్గా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇలా చేసుకోవడం అయితే చికెన్ కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. మనము అంటే ప్రిపేర్ చేస్తున్న కొద్దీ ఏంటంటే మనకు అలవాటు అయిపోతుంది అనమాట. సో మసాలాలు కూడా ఏంటంటే నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకొని లాస్ట్లో చేస్తా కాబట్టి ఈజీగా ఉంటుందన్నమాట వంట అనేది.